Hi friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక కావ్యకు అప్పు ఫోన్ చేసి, అక్క నీతో డాక్టర్ గారు మాట్లాడతారంట అని అనగానే, హలో డాక్టర్ గారు చెప్పండి, తను స్పృహలోకి వచ్చేసిందా? తన మాట మీద ఇక్కడ జీవితాలు ఆధారపడి ఉన్నాయి డాక్టర్ గారు అని చెప్పేసి కావ్య భయపడుతూ టెన్షన్తో మాట్లాడుతూ ఉంటుంది. చూడండి, ఇప్పటికే మేము చాలా వరకు ట్రీట్మెంట్ చేశాం, కానీ తను స్పృహలోకి వచ్చేటట్టు మాకు ఏమాత్రం కనిపించటం లేదు. కానీ ఒక ఇంజెక్షన్ ఉంటుంది, ఆ ఇంజెక్షన్ కనుక వేసామి అనుకోండి తను స్పృహలోకి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలా అని ఆ ఇంజెక్షన్ వెంట వెంటనే వేయకూడదు. ఒకసారి వేశామంటే మళ్ళీ నెల రోజుల తర్వాత మాత్రమే వేయాలి. ఈ 30 రోజులు తను పూర్తిగా కోమాలోనే ఉంటుంది అని చెప్పేసి డాక్టర్ చెప్పంగానే అప్పుడు కావ్య అంటుంది, డాక్టర్ గారు ప్రాణానికి ప్రమాదం ఏమీ లేకపోతే వేయండి, లేకపోతే వద్దు అని అనగానే, ప్రాణానికి ప్రమాదం అయితే మేమెందుకు రికమెండేషన్ చేస్తాను చెప్పండి, సరే అయితే ఇంజెక్షన్ వేస్తాను. ఇక దేవుడి మీద భారం వేసి తను ఈ రోజు నుంచి కోమాలోకి వస్తుందా, కోమాలో నుంచి బయటపడుతుందా, ఈ ఇంజెక్షన్ వేసినా కూడా మళ్ళీ 30 రోజుల తర్వాతే తన గురించి ఏమైనా డీటెయిల్స్ తెలుస్తాయా అన్నది వెయిట్ చేద్దాం, నేను ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తున్నాను అని చెప్పేసి డాక్టర్ గారు ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తారు. మరోపక్క అపర్ణాదేవి ఇక మాయ మీద చిరాకిచ్చుకున్న ఈ చిత్ర మీద, రాజు మీద కోపంగా ఉన్న ఆ పసిపిల్లాడి ఏడుపుని చూసి ఇంటి గౌరవం పోకూడదు, బిడ్డ తల్లితోనే రాజు ఎప్పుడూ భార్యగా ఉండాలి అని చెప్పేసేసి ఇక పెళ్లి ఏర్పాట్లు ఇంట్లోనే చేస్తుంది కదా, అందుకోసమే ఇక ఆ అమ్మాయికి చీర ఇచ్చేసేసి నిన్నెవడు ఇక్కడ రెడీ చేయడు, ఎందుకంటే జీవితంలో అన్నీ చూసేసి ఒక బాబుని పట్టుకొని ఇంటికి వచ్చావు, ఇప్పుడు ఒక కన్యలాగా ఇక ఎంతో ఎంతో సిగ్గుపడిపోయినట్టు నటించకుండా త్వరగా వస్తే ఆ మూడు ముళ్ళు ఏదో వేసేస్తాడు అని చెప్పేసి చిత్రను అసహ్యించుకుంటేనే చీర ఇస్తుంది. ఇక అందరూ కూడా ఇప్పుడు ఏం జరగబోతుందా, కావ్య జీవితం మరో 10 నిమిషాల్లో ఏం జరగబోతుంది అని అందరూ వెయిట్ చేస్తూ ఉంటారు. ఇక రాజు అయితే కళావతికి మీదే నమ్మకం పెట్టుకున్నాను, దేవుడి మీదే భారం వేశాను అని అనుకుంటూ ఇక పెళ్లి కొడుకులాగా బాసికం అన్నీ కూడా కట్టుకొని కిందకైతే వచ్చేస్తూ ఉంటాడు. ఒక్కసారిగా కళావతి ఎదురుపడుతుంది. గట్టిగా కళావతిని హక్ చేసుకుంటాడు రాజ్. ఏవండి మీరు కంగారు పడుతున్నారు, మీ ముఖంలో టెన్షన్ నాకు తెలుస్తుంది. ఏ భార్య తన భర్తకు మరో అమ్మాయితో పెళ్లి చేసుకోవాలని కోరుకుంటుందా చెప్పండి? కానీ ఈరోజు నీకు నేను దగ్గరుండి రెడీ చేశానంటే ఈ పెళ్లి ఎట్టి పరిస్థితుల్లోనూ జరగదనే నమ్మకంతోనేనండి. మన కుటుంబం మీద, మీ మీద, మావయ్య గారి మీద పడ్డ నిందలన్నీ కూడా మరి కాసేపట్లో తొలగిపోతాయండి, మీరేమీ టెన్షన్ పడద్దు అని అనగానే, అది కాదు కళావతి, నా మాటిను, నువ్వు ఏం చేస్తున్నావో ఒకసారి నాకు చెప్పి చెయ్యి అని అనగానే, ఇప్పటికే నా మూలాన మీరు ఎంతో కంగారు పడుతున్నారు, అందుకోసం మరో కొత్త టెన్షన్ నేను ఇవ్వదలుచుకోలేదు, కాబట్టి అత్తయ్య గారు పిలవకముందే కిందకు వెళ్ళండి అని చెప్పేసి కళావతి రాజును తీసుకొని వస్తుంది. ఇక అక్కడేమో రుద్రాని మాయను తీసుకొని పీటల మీద కూర్చోపెడుతుంది. ఇక పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటారు. అప్పు నుంచి కళావతికి ఫోన్ కాల్ వస్తుంది. అక్క, ఇంజెక్షన్ సక్సెస్ అయింది, స్పృహలోకి వచ్చింది. కాకపోతే తను పూర్తిగా మాట్లాడలేకపోతుంది. ఎందుకంటే బ్లడ్ అంతా పోయింది కదా, ఎనర్జీ లెవెల్స్ అంతా డ్రాప్ అయిపోయినాయి. డాక్టర్స్ ట్రీట్మెంట్ చేస్తున్నారు. స్పృహలోకి అయితే వచ్చిందే, మాట్లాడే కండిషన్ ఉందో లేదో తెలియటం లేదు. నువ్వు ఒకసారి అర్జెంటుగా రా అని అనగానే కళావతి హమ్మయ్య అన్న ఆనందంతో అక్కడ పెళ్లి పీటల మీద తన భర్త వెళ్ళి కూర్చున్నా కూడా ఇక ఏం తెలియకోకుండా సైలెంట్గా ఇంటి నుంచి స్పీడ్గా బయటకైతే వచ్చేస్తూ ఉంటుంది. రాజ్ కళావతి సైలెంట్గా వెళ్ళటం చూసేసి అంటే నిజమైన మాయ యొక్క డీటెయిల్స్ తెలుసుకున్నట్టు ఉంది, అందుకోసమే కళావతి నిరూపించడం కోసం దేనికో వెళ్తుంది అని చెప్పేసి రాజ్ అనుకుంటూనే మొహమాటంతో పంతులు గారు చెప్పినట్టు అక్షింతలు వేస్తూ పూజ అవి ఇవి చేస్తూ ఉంటాడు. అప్పుడు రుద్రాణి అంటూ ఉంటుంది, పంతులు గారు ఈ మంత్రాలన్నీ అవసరమా చెప్పండి, ఆ మూడు ముళ్ళేదో వేపించేస్తే ఇక అక్షింతలు వేసి మా పని మేము చూసుకుంటాం, లోపలికి వెళ్ళిపోతాం కదా, త్వరగా మూడు ముళ్ళు వేయించేసేయండి, ఒక గోల వదిలిపోతుంది అని చెప్పేసి రుద్రాణి అంటూ ఉంటుంది. అప్పుడు అపర్ణ, ఏం రుద్రాణి నువ్వెందుకు ఉండలేకపోతున్నావు, నీకెందుకు అంత కంగారు, ఇక్కడ నాకు ఇష్టం లేని పెళ్లి జరిపించొచ్చు, కానీ నీ పెళ్లి ఎందుకు చేస్తున్నానో నీకు తెలీదా, కుటుంబ గౌరవం కోసం. కాబట్టి ఏం జరిగినా ఒక పద్ధతి ప్రకారం జరగాలని నేను కోరుకుంటూ ఉంటాను. అలాంటిది పెళ్లిని పద్ధతి లేకుండా ఎలా చేస్తాననుకుంటున్నావు? ఏ పెళ్ళైనా పద్ధతి ప్రకారమే జరగాలి. పంతులు గారు మీరు మంత్రాలు చదవండి అని చెప్పేసి అపర్ణాదేవి ముహూర్తానికే తాళి కట్టించండి అని చెప్పేసి పంతులు గారికి చెప్తుంది. ఇలా పంతులు గారికి చెప్పిన తర్వాత అక్కడేమో కావ్య వెళ్తూ ఉంటుంది అప్పు దగ్గరికి. వెళ్ళంగానే డాక్టర్ అని అంటూ ఉంటే తను స్పృహలోకి వచ్చిందండి, కానీ తను పూర్తిగా మాట్లాడలేకపోతుంది. మీరేమైనా కంట్రోల్ చేసి మాట్లాడేటట్టు చేయగలిగితే వెళ్ళి చెయ్యండి, కానీ ఎక్కువగా స్ట్రెస్కి గురి చేయకండి. అలా అని ఎక్కువగా స్ట్రెస్కి గురి చేశారే అనుకోండి, మళ్ళీ తను స్పృహ కోల్పోతే మీకే ప్రాబ్లం అవుతుంది అని చెప్పేసేసి ఇక డాక్టర్ చెప్పంగానే ఇక వెంటనే కావ్య లోపలికి వెళ్తుంది. కావ్య లోపలికి వెళ్ళి ఇక మన మాయతోటి, మాయా కళ్ళు తెరు, నీకు అన్యాయం చెయ్యాలని మేం రాలేదు, నీకు మంచి చెయ్యాలనే వచ్చాం, కానీ నువ్వే మమ్మల్ని చూసి పరుగు పరుగున వెళ్ళిపోయావు, ఇప్పటికైనా మించిపోయింది లేదు, నువ్వు ఒక ఆడదానివి, ఆడదానిగా నా బాధను నువ్వు ఎంతగానో అర్థం చేసుకుంటావని ఆశిస్తున్నాను. నీ కారణంతో అక్కడ నా కాపురం కూలిపోతుంది, నీవని చెప్పి మరో మాయ అక్కడికొచ్చి పందిట్లో కూర్చుంది. దీనంతటికీ పులుస్టాప్ పెట్టాలి అన్నా, మా కళ్ళల్లో కన్నీరు తుడవాలి అన్నా నువ్వు లేవాలి మాయా, నువ్వు లేవాలి.
ఇంతకాలం తెలిసి చేశావో తెలియక చేశావో మోసాలు పాపాలు అన్నీ ఇక్కడితో వదిలిపెట్టేసేయ్. నువ్వు కూడా ఒక ఆడదానివే కదా, కొత్త జీవితాన్ని స్టార్ట్ చేయి. నువ్వు లేవాలి మాయా, నువ్వు లెగిస్తే నీ మాటతోటి ఒక కుటుంబం అంతా ఊపిరి పీల్చుకుంటుంది అంటే నీవు ఎంత గొప్పదానివో అర్థం చేసుకో. దయచేసి లే మాయా, కళ్ళు తెరువు మాయా అని చెప్పేసేసి కళావతి మాయతో మాట్లాడుతూ ఉంటుంది. మాయ అయితే మెల్లమెల్లగా కదులుతుంది కానీ నోటి నుంచి మాట అనేది రాకుండా ఉంటుంది. ఇక డాక్టర్ గారేమో ఎక్కువ తనతో ఇది చేస్తే మళ్ళీ స్పృహ కోల్పోతుందేమో అని చెప్పేసి అప్పు అక్క స్లోగా మాట్లాడవే అక్క, స్లోగా మాట్లాడు, మళ్ళీ ఏదైనా అయితే తను పూర్తిగా కోమాలోకి వెళ్ళిపోతే అప్పుడు ఈ సాక్ష్యం కూడా మన దగ్గర ఉండదే అని చెప్పేసి అనగానే, ఏం చేయమంటావే అప్పు, అక్కడ మీ బావగారికి మరో అమ్మాయితో మా అత్తయ్య పెళ్లి చేసేస్తుంది, ఇంకాసేపట్లోనే ముహూర్తం ఉంది, నా కాళ్ళు చేతులు పనిచేయటం లేదు, నేను కూడా మాయలానే స్పృహ కోల్పోయి ఇదే హాస్పిటల్లో పేషెంట్లా బెడ్ మీద ఉంటాను, లేకపోతే నా భర్తకు మరో అమ్మాయితో పెళ్ళైపోతుందని నా గుండె ఆగిపోతుందో నాకే తెలియటం లేదే అప్పు అని చెప్పేసి కావ్య బోరు బోరున ఏడుస్తూ ఉంటుంది. అక్క ఏడవద్దే, ఏడవద్దు, అటువంటి క్షణం నిన్ను చూస్తూ ఉంటామా చెప్పు, అలాంటి రోజు రాదక్క, నువ్వు నీ భర్తను గెలుచుకుంటావక్క, గెలుచుకుంటావు. ఇంతసేపు స్పృహలోకి రాని మాయకు ఇప్పుడే స్పృహ వస్తుంది అంటే మెల్లగా మాట్లాడుతుంది కూడా అక్క, నువ్వేమి భయపడద్దక్క అని చెప్పేసేసి అప్పు మన కళావతికి ధైర్యం చెప్తూ కన్నీరు తుడుస్తూ ఉంటుంది. అక్కడ పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటారు. ఇంకా ముహూర్తానికి 5 నిమిషాలు మాత్రమే సమయం ఉంటుంది. ఇలా 5 నిమిషాలు సమయం ఉండేసరికి రుద్రాణి అనుకుంటుంది, ఆ కళావతి ఏదో సాధించేస్తాను, నా మీద పంతం నెగ్గిచ్చేస్తాను అనుకుంది. చివరాఖరుకు దాని జీవితం నేను అనుకున్నట్టుగానే నాశనం చేసేస్తున్నాను. ఈ ఇల్లు 3 ముక్కలు కాబోతుంది. నా చేతిలో చిత్ర నేను చెప్పిన ఆట ఆడుతుంది. ఈ ఇంటికి కోడలుగా చిత్ర వస్తుంది. ఈ ఇంటి మీద ఆధిపత్యం అంతా నేను చలాయిస్తాను. నా కొడుకుని మహారాజులాగా ఇక చైర్మన్ సీట్లో కూర్చోపెడతాను. ఇక నుంచి నేను ఆడిందే ఆట పాడిందే పాట. అపర్ణ వదిన నా కళ్ళ ముందు ఇక కుక్కిన పెనిలా పడుంటుంది అని చెప్పేసి రుద్రాని పగటి కలలు కంటూ ఎంతగానో తనలో తానే సంతోషపడిపోతూ ఉంటుంది. ఇక మాంగళ్యం తంతునానేనా అనే ముహూర్తం సమయానికి వచ్చేస్తాడు. రాజు మంగళసూత్రాన్ని కూడా తీసుకుంటాడు. ఇక అందరూ అలా కంగారు పడిపోతూ టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటే అక్కడేమో కావ్య అయిపోయింది, నేను ఏమీ సాధించలేకపోతున్నాను, ఇక్కడ చూస్తే మాయ స్పృహలోకి రావటం లేదు, ముహూర్తం సమయం కూడా వచ్చేసింది అని కావ్య కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. అయితే ఒక్కసారిగా ముహూర్త సమయానికి సీతారామయ్య గారు ఒక్కసారిగా హార్ట్అటాక్తో కుప్ప కూలిపోతారు. ఇక వెంటనే రాజు మాంగళ్యాన్ని ఒక్కసారిగా నేల మీద వదిలేసేసి తాతయ్య తాతయ్య అని చెప్పేసేసి పరుగు పరుగున హాల్లో కుప్ప కూలిపోయిన తాతయ్య దగ్గరికి రావటంతో ఇక తాతయ్య కళ్ళు తెరవరు, నీళ్లు మొహానకేసి కొడతారు, ఆయన కళ్ళు తెరవరు. ఇక వెంటనే అందరూ షాక్ అయిపోతూ ఉంటారు. 2 రోజుల నుంచి ఒకటే నీరసం అంటున్నాడు రాజ్, నాకెందుకో భయంగా ఉంది అని చెప్పేసి అనగానే ముందు హాస్పిటల్కి తీసుకొని వెళ్దాం పదండి అని చెప్పేసి తాతయ్య గారిని హాస్పిటల్కి అయితే తీసుకొని వెళ్తారు. ఇక తాతయ్య గారిని హాస్పిటల్కి తీసుకొని వెళ్ళటంతో డాక్టర్లు చెకప్ చేస్తూ ఉంటారు. ఇలా డాక్టర్లు చెకప్ చేస్తూ ఉండగా ఇక మొత్తానికి అయితే ఇక మీరు కంగారు పడద్దు, ట్రీట్మెంట్ చేస్తున్నాం కదా, ఆయన హార్ట్ పేషెంట్ వ్యక్తి అని కూడా మీకు తెలుసు, ఆయన ఎటువంటి ఇబ్బందులు ఉన్నాయో కూడా తెలుసు, అయినప్పటికీ ఎందుకండి ఈ వయసులో పెద్ద ఆయనకి ఇబ్బంది పెడుతున్నారు? అంత ప్రేమ ఉన్న వాళ్ళైతే ఆయన్ని ఎందుకని అంత అలజడికి సృష్టించారు? ఆయన అలజడికి ఎక్కువగా గురి అయ్యారు, అందుకని ఆయన హార్ట్ పెయిన్ వచ్చి హాస్పిటల్కి వచ్చారు. ఇప్పుడేమో చేతులు ఎత్తి మొక్కి త్వరగా మీరే రికవరీ చేయండి డాక్టర్ గారు అంటున్నారు. ఆయన మీద అంత ప్రేమ ఉన్నప్పుడు ఆయన మనసును బాధ పెట్టే ఎటువంటి పని మీరు చేయకూడదు, ఆయనకు ఏది ఇష్టమో అన్నది అదే చేయాలి. ఇప్పుడు వచ్చి ఇంతగా రిక్వెస్ట్ చేస్తున్నారు, అలాంటప్పుడు ముందుగానే ఇంట్లోనే ఆయనకి మనసుకు నచ్చిన పనులే చేస్తూ ఉంటే సరిపోయేది కదా అని చెప్పేసి డాక్టర్లు సరే అయితే మేము ట్రీట్మెంట్ చేస్తున్నాం, మీరు అందరూ వెయిట్ చేయండి అని చెప్పేసి డాక్టర్లు చెప్పడంతో అందరూ కోపంగా అపర్ణ వైపు చూస్తూ ఉంటారు. ఇక అపర్ణ తలదించుకుంటూ మావయ్య గారు త్వరగా కోలుకోవాలి అని అనుకుంటూ ఉంటుంది. ఇక డాక్టర్లు అటు ఇటు అటు ఇటు వెళ్తూ ఉంటారు. ఇక మావయ్య గారికి తాతయ్య గారికి అయితే ట్రీట్మెంట్ జరిపిస్తూ ఉంటారు. అదే హాస్పిటల్లోనే అప్పు కావ్య ఈ నిజమైన మాయ దగ్గర ట్రీట్మెంట్ జరిపిస్తూ ఉంటారు కదా, తను స్పృహలోకి వచ్చింది కానీ మాట్లాడటం లేదు అని చెప్పేసేసి ఇక వెయిట్ చేస్తూ ఉంటారు. అలా వెయిట్ చేస్తూ ఉండగా ఇక వెంటనే రుద్రాని వాళ్ళను చూసేస్తుంది. రుద్రాని వాళ్ళను చూసేసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇదేంటిది, కావ్య అప్పు ఇక్కడ ఉన్నారు అంటే తినకి ఇక్కడ ట్రీట్మెంట్ చేపిస్తున్నారా? అమ్మో, ఇప్పుడు కనుక ఇక్కడ వీళ్ళని చూసినట్లయితే ఇక ఏముంది, నిజం తెలిసిపోతే ఇక రాజ్ పెళ్ళి ఆ చిత్రతో జరగదు. ఇప్పుడు కాకపోతే కాసేపైన తర్వాతైనా పెళ్ళి జరుగుతుంది, కానీ ఈ మాయ కనిపిస్తే పూర్తిగా నిజం తెలిసిపోతుంది అని చెప్పేసేసి రుద్రాని ముఖానికి మాస్క్ పెట్టుకొని ఏమీ తెలియనట్టు అక్కడికి వెళ్తుంది. అయితే డాక్టర్ గారు పిలుస్తున్నారని నర్స్ ద్వారా చెప్పించి అక్కడి నుంచి అప్పుని కావ్యను ఆ క్యాబిన్లో నుంచి బయటకు వెళ్ళేటట్టు చేసి రుద్రాని ఏం చేస్తుంది అంటే ఆక్సిజన్ పైపును మొత్తానికి కూడా కట్ చేసేసి పీకేసేసి స్పృహ లేకుండా చేసి ఇక మొత్తానికి ఊపిరాడకుండా చేసి మాయ చావుకు కారణం కళావతి అని సృష్టించాలి అని మాయ చచ్చిపోవాలని ఈ రకంగా రుద్రాని లోపలికి వెళ్ళి ఆక్సిజన్ని తీసేస్తూ ఉంటుంది. మాయ చచ్చిపోతే ఏ గోల ఉండదని రుద్రాని హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉంటుంది. అయితే ఇక రుద్రాని లోపలికి వెళ్ళటం, నైస్గా వెళ్ళటం, ఆ తర్వాత ఆక్సిజన్ లైఫ్ తీస్తూ ఉండటం, ఇదంతా కూడా మన అపర్ణాదేవి చూస్తూ ఉంటుంది. అసలు రుద్రానికి ఏం పని, వాళ్ళ ఎవరో రూమ్లోకి వెళ్తుంది, అసలు ఈ రుద్రాణి ఏం చేస్తుంది అని చూస్తూ ఉండగా ఆక్సిజన్ పైప్ తీసేస్తూ ఉండటంతో అపర్ణాదేవి షాక్ అయిపోతుంది. ఇక వెంటనే రుద్రాని ఆ చెంప ఈ చెంప పగల కొట్టేస్తుంది అపర్ణాదేవి. నర్స్, డాక్టర్ అని అనగానే ఏమైంది అని చెప్పేసి అనగానే ఆక్సిజన్ తక్కువైంది చూడండి అని చెప్పేసి అనగానే ఇక వెంటనే డాక్టర్స్ వచ్చేసేసి ఎందుకు ఇలా జరిగింది, మేమంతా కరెక్ట్గానే పెట్టాం కదా అని అంటూ ఉంటే సరే అయితే ఇప్పుడు పేషెంట్ సంగతి చూడండి అని అపర్ణాదేవి అంటుంది. రుద్రాణి అసలు ఆ అమ్మాయి నీకేం చేసింది, ఆ అమ్మాయి చావును ఎందుకు కోరుకుంటున్నావు నువ్వు అని అనగానే ఈ లోపల అప్పు కావ్య వస్తారు. అత్తయ్య గారు అని చెప్పేసి అనగానే ఆ కళావతి నువ్వేంటిక్కడ అని అనగానే మీరేంటిక్కడ అత్తయ్య గారు అని చెప్పేసి అనగానే ఈ లోపల అక్కడ మావయ్య గారికి కోలుకున్నారు అన్న వార్త వినిపిస్తుంది. ఇక తనను ఆనందంగా సంతోషంగా ఉండేటట్టు చూసుకోండి తప్ప మనసులకు ఇబ్బంది పెట్టద్దు అని అక్కడ ట్రీట్మెంట్ నుంచి డిశ్చార్జ్ అయితే చేస్తారు. ఇక్కడ మాయకు ఆక్సిజన్ పైపు తీస్తారు కదా, మాయంతా స్ట్రెస్కి గురి అవుతూ ఉంటుంది. కోమాలో నుంచి బయటకు వస్తుంది. ఇంత తన బాడీలో చేంజెస్ రావడంతో ఒక్కసారిగా మాయ అలజడి చెంది మాట అనేది బయటకైతే వచ్చేస్తుంది. మాయ మాట్లాడడం మొదలు పెడుతుంది. అప్పుడు కావ్య అంటుంది, మాయా ఇప్పుడు నువ్వు నీరసంగా ఉన్నావు, డాక్టర్లు నిన్ను డిశ్చార్జ్ చేస్తారు, ఇక నువ్వు ఇంటికి వచ్చిన తర్వాత మాట్లాడదు పద అని హాస్పిటల్ నుంచి తాతయ్య గారితో పాటు నిజమైన మాయను కూడా డిశ్చార్జ్ చేస్తారు. తీరా అందరూ ఇంటికి వెళ్ళిన తర్వాత అప్పుడు మాయ డబ్బు కోసం ఎంతవరకు దిగజారిపోయానో అన్నది మొత్తానికి చెప్తూ ఉంటుంది. ఇక సుభాష్ గారు ఏ తప్పు చేయకపోయినా ఇక ఆయన కుటుంబం కోసం ప్రాణాలైనా ఇచ్చే మనిషి, అటువంటిది నాకు డబ్బు ఎవరా అని ఆయన ఏ తప్పు చేయకపోయినా తప్పు చేసినట్టు ఫోటోలు సృష్టించి ఇక అప్పటి నుంచి ఆయన దగ్గర డబ్బు దుంచుకుంటూ వచ్చాను. ఇక ఇంకా బలమైన ఆధారం చూపిస్తే ఇంకా ఇంకా డబ్బులు దండుకోవచ్చు అని చెప్పేసి ఒక బాబుని అనాథాశ్రమం నుంచి దత్తత తీసుకొని ఈ రకంగా నాటకాలు ఆడించాను. ఇక మా సుభాష్ గారు తప్పు చేశారని తెలిస్తే రాజ్ నిందను తన తల మీద వేసుకున్నాడు. తన తండ్రి చనిపోకోకుండా తన తండ్రి ప్రాణాల్ని కాపాడుకున్నాడు. ఆ తర్వాత ఈ విషయం కళావతికి తెలిసినా కూడా తన అత్త మావయ్య కలిసి కాపురం నిండు నూరేళ్లు సంతోషంగా ఉండాలని, ఈ కుటుంబ పెద్ద ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండాలని తన మీద నిందను, తన భర్త మీద నింద వేసి తన భర్త ఏ తప్పు చేయలేదని తెలిసినా తన భర్తకు మరో అమ్మాయితో ఇచ్చి పెళ్లి చేస్తున్న కళావతి నిజం మాత్రం బయట పెట్టలేదు అని చెప్పేసేసి ఈ నిజాలన్నీ కూడా నిజమైన మాయ ఒక్కొక్కటిగా చెప్తూ ఉంటుంది. ఒక్కొక్కటిగా చెప్పి ఇక తన ఏ తప్పు చేయలేదు అని, ఇక నన్ను క్షమిస్తారని కోరుకుంటున్నానని ఈ నిజాలన్నీ కూడా చెప్పటంతో ఇంటిల్లాదిపాది షాక్ అయిపోతారు. అప్పుడు అమ్మమ్మగారు, అపర్ణాదేవి, ఇప్పటికైనా నా మనవరాలు గొప్పతనం ఏంటో తెలుసుకున్నావా? నీ కాపురం గురించి ఆలోచించింది, నువ్వేమో కోడలు గురించి ఆలోచించుకోకుండా కోడలికి మరో సవతిని తీసుకుని వచ్చి కూర్చోపెట్టాలని నిర్ణయించుకున్నావు. నీ కోడలు మాత్రం నా అత్త కాపురం బాగుండాలని ఆలోచించింది. ఇప్పటికైనా కళావతి గొప్పతనం ఏంటో అర్థం చేసుకోండి, రాజు యొక్క గొప్పతనం ఏంటో అర్థం చేసుకోండి. ప్రతి ఒక్కరూ కూడా నా మనవడు నా మనవరాలు చచ్చినా తప్పు చేయరు అని చెప్పేసేసి అమ్మమ్మ గారు చెప్తూ ఉంటారు. అందరూ కూడా సారీరా రాజ్, నిన్ను అనవసరంగా అపార్థం చేసుకున్నాంరా అని అందరూ అంటూ ఉంటే, మరి తిన సంగతి ఏంటి అని అనగానే చిత్ర కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక వెంటనే నాకేం తెలియదండి, ఈ రుద్రాణి గారే నన్ను ఇక్కడ దాకా తీసుకొని వచ్చారు. ఈ రుద్రాణి గారు నన్ను మాయలాగా రమ్మన్నారు, అందుకనే వచ్చానండి, నాదే తప్పు లేదండి అని అనగానే, ఓ అందుకనేనా హాస్పిటల్లో ఆక్సిజన్ కూడా తీసేసింది ఈ రుద్రాణి, మన ఇంటిలో ఇప్పటిదాకా పెద్ద పెద్ద తప్పులు చేసింది ఈ రుద్రాణిని అని చెప్పేసేసి హాస్పిటల్లో ఆక్సిజన్ కూడా తీస్తూ అడ్డంగా దొరికిపోవడంతో ఇక చిత్రని ఇంటికి తీసుకుని వచ్చే మాయా అని చెప్పడంతో అమ్మమ్మ గారు, ఇక ఇప్పటి నుంచి ఈ ఇంటికి నీకు ఏ సంబంధము లేదు, ఈ ఇంట్లో పని వాళ్ళు ఎలా ఉంటున్నారో వీలైతే నువ్వు కూడా అలానే ఉండు, అంతే తప్ప ఈ ఇంటి సభ్యురాల్లా మాత్రం అస్సలు ఉండవు అని అమ్మమ్మ గారు అయితే వార్నింగ్ ఇస్తారు. ఒక పక్క రాజుని కావ్యను ఇద్దరిని తీసుకొని వచ్చి ఒకరి చేతుల్లో ఒకరు వేసి, ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని కన్నీళ్ళు వచ్చినా మీరు మాత్రం నీ మెడలో కట్టిన తాళిబొట్టు ద్వారా మీ ఇద్దరికీ పడ్డ బ్రహ్మముడి ద్వారా ఏడడుగులు వేసినందుమూలన 10 కాలాల పాటు ఇలానే సంతోషంగా ఉండాలి అని చెప్పేసేసి ఇద్దరిని ఆశీర్వదిస్తుంది. అపర్ణాదేవిలో పశ్చాత్తాపం మొదలవుతుంది. మరి తర్వాత ఏం జరగబోతుందో కూడా ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Thanks for watching friends.